మీకు రావణాసురుడు ఎంతటి శక్తివంతమైన వాడో తెలుసు కదా. దేవతలను సైతం గడగడలాడించాడు, ముల్లోకాలకు ముచ్చెమటలు పట్టించాడు. అలాంటి రావణాసురుడికే వెన్నులో వణుకు పుట్టించిన వాడు కార్తవీర్యార్జునుడు. అతడు చూడడానికి ఎంతో భయంకరంగా 1000 చేతులతో పెద్ద పెద్ద కొండలను సైతం పిండి చేయగల సమర్థుడు కార్తవీర్యార్జునుడు. అలాంటి కార్తవీర్యార్జునుడి ఒక్కొక్క చేతిని ముక్కలు ముక్కలుగా నరికి ఏకంగా భూమిని 21 సార్లు చుట్టి దుర్మార్గులైన క్షత్రియులను అందరినీ సంహరించిన వాడు పరశురాముడు. అలాంటి గొప్ప మహావీరుడు గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. Hello friends, welcome back to our channel. నేను మీ వేణు. పరశురాముడు శ్రీ మహావిష్ణువు దశావతారాలలో 5వ అవతారం. ఇతను పుట్టుకతో బ్రాహ్మణుడు అయినా క్షత్రియ లక్షణాలు కలిగి ఉన్నాడు. ఇతడు సప్త చిరంజీవులలో ఒకడు. జమదగ్ని మహాముని రేణుక ఎల్లమ్మ తల్లికి జన్మించిన మహాశక్తివంతమైన యోధుడు ఇతడు. స్వయంగా పరమశివుడి దగ్గర యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు. ఆ తర్వాత కర్ణుడు, భీష్ముడు, ద్రోణుడు ఇలా ఎంతో శక్తివంతమైన యోధులను తయారు చేశాడు. పరశురాముడు ఎంతటి శక్తివంతమైన యోధుడో తెలుసుకోవాలి అంటే మనం ముందుగా కార్తవీర్యార్జునుడికి మరియు పరశురాముడికి జరిగిన భీకర యుద్ధం గురించి తెలుసుకోవాలి. పూర్వకాలంలో క్షత్రియులు ధర్మం తప్పి అధర్మ మార్గంలో వెళ్తున్నారు. వారు ప్రజలను పీడిస్తూ ఒక నియంతలాగా పరిపాలిస్తున్న రోజులు అవి. వారిలో అత్యంత శక్తివంతమైన రాజే ఈ కార్తవీర్యార్జునుడు. అతడు హైతవ వంశానికి చెందినవాడు. అతడు పరమశివుడి కోసం ఘోరమైన తపస్సు చేసి అత్యంత శక్తివంతమైన 1000 చేతులను వరంగా పొందాడు. అందుకే అతని సహస్రబాహు అని కూడా పిలుస్తారు. ఒకరోజు కార్తవీర్యార్జునుడు వేటకు వెళ్ళి బాగా అలసిపోయి సేద తీరడానికి జమదగ్ని మహాముని ఆశ్రమానికి వెళ్తాడు. అతన్ని సాధనంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేస్తాడు జమదగ్ని మహాముని. తర్వాత అందరూ భోజనాలకు కూర్చుంటారు. రాజు మరియు సైనికులు కోరిన ప్రతి ఆహార పదార్థాన్ని వాళ్లకు తీసుకొని వస్తారు. సైనికులు తింటూ ఉంటారు. వాళ్ళు ఆహార పదార్థాలను తీసుకొని వస్తూనే ఉంటారు. దానికి ఆశ్చర్యపోయిన కార్తవీర్యార్జునుడు, అసలు వంటలు వండిన ఎలాంటి వాసన లేదు, అయినా వీళ్ళు వేడివేడిగా ఆహార పదార్థాలను ఎక్కడి నుండి పట్టుకొస్తున్నారని చూడటానికి లోపలికి వెళ్తాడు. అక్కడ అతనికి కామధేనువు కనిపిస్తుంది. దీని ప్రత్యేకత ఏమిటి అంటే అది ఎలాంటి ఆహార పదార్థాన్ని కోరినా నిమిషాల్లో వాళ్ళ కళ్ళ ముందు ఉంచుతుంది. అది చూసిన కార్తవీర్యార్జునుడికి దాన్ని తీసుకోవాలనే దుర్బుద్ధి కలుగుతుంది. తక్షణమే కామధేనువుని బలవంతంగా తీసుకెళ్తాడు. తర్వాత కొద్ది సమయానికి ఆశ్రమానికి పరశురాముడు చేరుకుంటాడు. జరిగిన విషయం తెలుసుకుని కోపంతో రగిలిపోతాడు. తన ఆయుధమైన పరశువుని చేతితో పట్టుకుని కార్తవీర్యార్జునుడి రాజ్యమైన మాహిష్మతికి బయలుదేరుతాడు.
అక్కడ ఉన్న కొన్ని వేల సైన్యంతో భయంకరంగా పోరాటం చేసి అందరినీ హతమార్చుకుంటూ వెళ్ళి కార్తవీర్యార్జునుడితో తలపడతాడు. తన పరశువుని వేగంగా కదిలిస్తూ ఒక్కొక్క నిమిషానికి ఒక్కొక్క చేతి చొప్పున కార్తవీర్యార్జునుడి 1000 చేతులను నరికి చివరిగా తన తలను వేరు చేస్తాడు. కానీ ఈ కథ అక్కడితో ఆగిపోలేదు. కార్తవీర్యార్జునుడి కొడుకులు బతికే ఉంటారు. వారు పరశురాముడి పైన పగతో రగిలిపోతూ ఉంటారు. ఎలాగైనా పరశురాముని దెబ్బతీయాలి అనుకుంటారు. పరశురాముడు ఆశ్రమంలో లేనప్పుడు దొంగచాటుగా ఆశ్రమంలోకి చొరపడి జమదగ్ని మహర్షిని దొంగచాటుగా హత్య చేస్తారు. కొద్దిసేపటికి పరశురాముడు వచ్చి చూసేసరికి తన తండ్రి విగత జీవిలా పడి ఉంటాడు. అది చూసిన పరశురాముడికి చెప్పలేనంత కోపం వస్తుంది. తక్షణమే తన ఆయుధం పట్టుకొని కార్తవీర్యార్జునుడి కుమారులను అత్యంత క్రూరంగా చంపుతాడు. పరశురాముడు అక్కడితో ఆగకుండా ఎవరైతే ధర్మం తప్పి అధర్మం చేస్తుంటారో అలాంటి మహారాజులను వెతికి మరి చంపేవాడు. ఇలా అతను ఈ భూమిని 21 సార్లు శత్రువులను సంహరించుకుంటూ తిరిగాడు. ఇలా తను ధర్మాన్ని పరిరక్షిస్తూ అధర్మాన్ని నిర్మూలిస్తూ చిరంజీవిగా ఇప్పటికీ బతికే ఉన్నాడని అందరూ భావిస్తూ ఉంటారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు యొక్క టాపిక్. ఈ రోజు చేసిన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you friends, thank you for watching.